ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం. జర్మనీ అధ్యక్షుడు ఫ్రాంక్ వాల్టర్ శుక్రవారం దేశ పార్లమెంటును రద్దు చేశారు. వచ్చే ఏడాది ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపిన జర్మనీ అధ్యక్షుడు ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్కు తాత్కాలిక ప్రభుత్వ నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. షోల్జ్ పార్లమెంటు విశ్వాసం కోల్పోయారు. 733 మంది సభ్యులున్న సభలో ఇటీవల ఓటింగ్ జరగ్గా షోల్జ్కు అనుకూలంగా కేవలం 207 ఓట్లే వచ్చాయి. వ్యతిరేకంగా 394 మంది ఓటేశారు. 116 మంది గైర్హాజరయ్యారు. మెజారిటీకి 367 ఓట్లు అవసరం. దీంతో ముందుగా నిర్ణయించిన ప్రకారం ఫిబ్రవరిలో ఎన్నికలకు దేశం సిద్ధమవుతోంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల ప్రపంచ దేశాలు తీవ్ర విచారం వ్యక్తం చేశాయి. మన్మోహన్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల ద్వారా దేశాధినేతలు ఘనంగా నివాళి అర్పించారు. మన్మోహన్ నిజమైన రాజనీతిజ్ఞుడని, అంకితభావం ఉన్న ప్రజాసేవకుడని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రశంసించారు. ఆయన దయాగుణం కలిగిన వినయపూర్వకమైన వ్యక్తి అని ప్రశంసించారు. మన్మోహన్ వ్యూహాత్మక దూరదృష్టి, రాజకీయ చతురత లేకుంటే అమెరికా, భారత్ మధ్య ద్వైపాక్షిక సహకారం సాధ్యమయ్యేది కాదన్నారు. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ మంగళవారం రాత్రి వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో మహిళలు, చిన్నారులతో సహా 46 మంది మృతి చెందారు. మరో 6 గాయపడ్డారు. పక్టికా ప్రావిన్స్లోని బర్మల్ జిల్లాలో 4 ఏరియాలు టార్గెట్గా దాడులు జరిగాయని తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీవుల్లా ముజాహిద్ బుధవారం వెల్లడించారు. మృతుల్లో ఎక్కువ మంది పిల్లలు, మహిళలే ఉన్నారని తెలిపారు. మరో 6 గాయపడ్డారని, గాయపడిన వారిలోనూ ఎక్కువ మంది చిన్నారులే ఉన్నారని చెప్పారు. పాక్ దాడులను తాలిబాన్ రక్షణ శాఖ ఖండించింది. ప్రపంచంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ అయిన అమెరికన్ ఎయిర్లైన్స్ సేవలకు ఆటంకం కలిగింది. మంగళవారం క్రిస్మస్ వేళ సాంకేతిక లోపంతో విమాన సర్వీసులు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. సాంకేతికత కారణంగా ఎయిర్లైన్స్కు చెందిన విమానాలన్నీ నిలిపివేయాలని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ FAA ఆదేశించింది. దీంతో గంటకు పైగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. అమెరికాలో క్రిస్మస్ సెలవుల వేళ లక్షలాది మంది విమానాల్లో ప్రయాణిస్తూ ఉంటారు.